హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మునగాకు వేపుడు ఎలా చేయాలనో తెలుసుకుందాము. ఈ వేపుడు తినడం వల్ల మనము 3 తరాల ఆస్తి ఉంది వాళ్ళకి అని అంటాం కదా, అలా ఈ మునగాకు తినడం వల్ల ఒక గర్భిణీ స్త్రీ ఈ మునగాకు వేపుడు, మునగాకుతో చేసిన రెసిపీస్ తినడం వల్ల తన కడుపులోని పిండము ఎంత స్ట్రాంగ్గా ఉంటుందంటే 3 తరాలకు సరిపడా శక్తి తన దగ్గర ఉన్నట్లుగా ఉంటుంది. ముందుగా మునగాకు ముందు రోజే మనము మొత్తం ఒలిసి పెట్టుకోవాలి, తర్వాత చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అదేవిధంగా మునగాకు కొంచెం ఉప్పు వేసి తడుపుకొని కుక్కర్లో వేసుకొని తర్వాత అందులో కొన్ని అందులోనే బ్యాళ్ళు పక్కన ఉడకబెట్టి మెత్తగా పోయి ఏం అవసరం లేదండి. అట్లా ఇలాగా కొంచెం ఉప్పు, కొన్ని తగినన్ని బ్యాళ్ళు, ఆకుకు తగినన్ని బ్యాళ్ళు వేసుకొని బాగా కలబెట్టుకొని ఒక 20 మినిట్స్ వరకు కొద్దిగా నీళ్ళు పోసి అందులో కొద్దిగా నీళ్ళు ఆవిరితోనే ఉడికిపోతుంది. బ్యాళ్ళు ఉన్నాయి కాబట్టి కొంచెం నీళ్ళు పోస్తే బాగా కుక్ అవుతుందండి. అంతలోపు మనము కొంచెము ఆనియన్ కట్ చేసి పెట్టుకొని చేసుకోవాలండి. కట్ చేసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. అందులోనే కొంచెం ఆకులో కొంచెం ఆయిల్ వేసి, ఎక్కువ ఆయిల్ లేకుండా కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిసేపు అలా కలబెట్టి మళ్ళా కొంచెం మూత వేసేయాలండి. బాగా ఆ ఆవిరితోనే ఉడికిపోతుంది. అంతలోపు ఆనియన్ని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసేయాలి. ఆనియన్ వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అలా కలబెట్టేసుకోవాలండి. ఇలా ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ ఎవరు ప్రెగ్నెంట్ ఉమెన్కు ఎక్కువ ఉపయోగాలు ఉంటాయి ఇవి తినడం వల్ల. పక్కన ఆకంతా ఉడకబెట్టేసి ఆ చేతుల మీద వేసుకొని అంత పిండేసి అలా చేయకూడదండి. ఇలా చేస్తే అందులో ఉన్న విటమిన్స్ అన్నీ అలాగే ఉండి మన బాడీకి అన్నీ పడతాయి. బాగా ఉడికింది అని అనుకున్నప్పుడు కొంచెం పప్పుల పొడి చల్లితే బాగా ఉంటుంది. ఇలా ఆకులు ఆకులుగా చేసుకుంటే ఎంత బాగుందో చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోలు మీకోసం చూడండి. ఆకులు ఆకులుగా ఎంత నీట్గా వస్తుందంటే అంత బాగా వస్తుంది. పిండేసిన తర్వాత అందులో ఉన్న విటమిన్స్ అన్నీ పోయి ఏమీ ఉండదు. మనం తినడానికి కూడా తిన్నా కానీ ప్రయోజనం కూడా ఉండదు. ఇలా చేస్తే.